ఉత్తరప్రదేశ్లోని హాథ్రస్ తొక్కిసలాట ఘటనలో కీలక నిందితుడిగా ఉన్న దేవ్ ప్రకాశ్ మధుకర్ కోసం పోలీసులు ముమ్మరంగా గాలిస్తున్నారు. యూపీతో పాటు పొరుగు రాష్ట్రాలైన రాజస్థాన్, హర్యానాలో విస్తృతంగా గాలిస్తున్నారు. ఆధ్యాత్మిక గురువు సూరజ్ పాల్ అలియాస్ భోలే బాబా ఆచూకీ కోసం కూడా ఇంకా లభ్యం కాలేదని పోలీసులు తెలిపారు. భోలే బాబా ఆచూకీ లభిస్తే ఆయన్ని ప్రశ్నిస్తామని చెప్పారు. మరోవైపు భోలే బాబాకు వంద కోట్ల రూపాయల విలువైన ఆస్తులున్నాయని జాతీయ మీడియా కథనాలు పేర్కొన్నాయి.
ఉత్తరప్రదేశ్లోని హత్రస్ జిల్లాలో జరిగిన తొక్కిసలాటకు కేంద్ర బిందువుగా మారిన భోలే బాబాకు సంబంధించి ఆసక్తికర విషయాలు వెలుగులోకొస్తున్నాయి. బాబా ఆస్తులు, విలాసాలపై ఓ జాతీయ మీడియా ఛానల్ విస్తుపోయే నిజాలు వెల్లడించింది. ఆయన ఆశ్రమంలోని విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం సేకరించినట్లు పేర్కొంది. భోలే బాబాకు దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు ఆశ్రమాలు ఉన్నాయని సమాచారం. వీటిలో అత్యధికంగా ఉత్తరప్రదేశ్లోనే ఉన్నాయి. ఆయన ఆస్తుల విలువ దాదాపు వంద కోట్ల రూపాయల వరకు ఉంటుందని ఆశ్రమంలో విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. శ్రీ నారాయణ్ హరిసాకార్ చారిటబుల్ ట్రస్ట్ పేరిట వీటిని నిర్వహిస్తున్నారు. ఆయనకు అత్యంత సన్నిహితంగా ఉండేవాళ్లే వీటి నిర్వహణ కార్యకలాపాలు చూస్తూ ఉంటారు. నిత్యం తెలుపు రంగు దుస్తులు, టై, కళ్లద్దాల్లో కనిపించే భోలే బాబా అనుచరులకు దర్శనమిచ్చే సమయంలో భారీ పెరేడ్తో వస్తారు. దాదాపు పదహారు మంది వ్యక్తిగత కమాండోలు ఆయన కారుకు ముందు మూడు వందల యాభై సీసీ బైక్లపై ప్రయాణిస్తూ దారిని క్లియర్ చేస్తారు. వెనుక పదిహేను నుంచి ముప్పై కార్లతో ఆయన కాన్వాయ్ ఉంటుంది. దీంట్లో తెల్లటి టయోటా ఫార్చ్యూనర్ కారులో ఆయన ప్రయాణిస్తారు. కారు సీట్లతో సహా ఇంటీరియర్ సైతం పూర్తిగా తెలుపు రంగులో ఉంటుందని ఆయన అనుచరుల్లో కొంతమంది తెలిపారు. సూరజ్పాల్ మెయిన్పురిలోని ఆశ్రమంలో నివాసముంటారు. హరినగర్గా పిలిచే ఈ ఆశ్రమం పదమూడు ఎకరాల్లో విస్తరించి ఉంది. భోలేబాబా, ఆయన భార్య కోసం అందులో దాదాపు ఆరు విలాసవంతమైన గదులు ఉంటాయని సమాచారం. ఆశ్రమంలోకి ప్రవేశిస్తూ ఉండగానే దానికి విరాళాలిచ్చిన రెండు వందల మంది పేర్లు కనిపిస్తాయని తెలుస్తోంది. వాటిపై పదివేల నుంచి రెండు లక్షల యాభై వేల రూపాయల వరకు ఇచ్చిన దాతల వివరాలు ఉంటాయని సమాచారం. ఇటావాలో మరో కొత్త ఆశ్రమం నిర్మాణంలో ఉంది.
తొక్కిసలాట జరిగిన తర్వాత సూరజ్ పాల్ అలియాస్ భోలే బాబా ముగ్గురు అనుచరులకు ఫోన్ చేసినట్లు పోలీసులు గుర్తించారు. ఆ తర్వాత నుంచి అతని ఫోన్ స్విచాఫ్ వస్తోందని పోలీసులు తెలిపారు. సత్సంగ్ కార్యక్రమానికి చీఫ్ ఆర్గనైజర్గా వ్యవహరించిన దేవ్ ప్రకాష్ మధుకర్ కోసం పోలీసులు విస్తృతంగా గాలిస్తున్నారు. ఉత్తరప్రదేశ్తో పాటు రాజస్థాన్, హర్యానాలో గాలిస్తున్నారు. కేసులో దేవ్ ప్రకాష్ మధుకర్ కీలక నిందితుడిగా ఉన్నారు. పోలీసులు నమోదు చేసిన ఎఫ్ఐఆర్లో సూరజ్ పాల్ అలియాస్ భోలే బాబా పేరు ఇంకా నమోదు చేయకపోవడం గమనార్హం. అయితే ఇప్పటివరకు భోలే బాబా ఆచూకీ లభ్యం కాలేదు. ఆయన కోసమూ గాలిస్తున్నారు. దొరికితే భోలే బాబాను ప్రశ్నించాలని పోలీసులు భావిస్తున్నారు.